ఎంత భక్తి శ్రద్ధలుగా 200 మంది దాకా కనిపిస్తున్నారు సోదరులు, మరి అన్నదమ్ములు, బాబాయ్ వాళ్ళు కూడా చక్కగా ఇంత వయసులో కూడా మీరు పెద్ద వయసు అవుతున్నప్పటికి కూడా ఆసక్తిగా మీరు వినే ఆ భావన చాలా హృదయానికి ఆనందంగా ఉంది. ఈ రేమిడిచర్ల మాకు కన్నతల్లి లాంటి ఊరే అయింది ఒక రకంగా చెప్పాలంటే. అంటే ప్రవచన పరంగా పోయినసారి శివాలయంలో కూడా మీరు వీడియోలు చూశాను, మహిళా తల్లులు, ఆ రోజు నేను రాలేకపోయాను. ఎంతో ఆసక్తిగా మా గ్రామ ప్రజలు కూడా అడిగారు, చాలా మంది బాగా కూర్చున్నారే అని. అప్పుడు అనిపించింది దైవశక్తి మీ అందరిలో ఉండబట్టే ఇంత పెద్ద దేవాలయ నిర్మాణాన్ని చేసుకోగలిగారు. అక్కడ శివాలయమైనా ఇక్కడ మా స్వామివారు ఇంటికి వచ్చి చెప్పినప్పుడు నాకు భలే ఆనందం వేసింది. అసలు భలే ఉంది రాతి కట్టుబడి, భలే ఉంది భలే ఉంది, నువ్వు చూడాలి, రాలేదు రాలేదు అన్నారు. నేను ప్రత్యేకంగా ఈరోజు నాకు కొంచెం ఆరోగ్య సమస్య ఉన్నప్పటికీ కూడా వారితో నేను రావటానికి కారణం ఏంటంటే అసలు ఈ దేవాలయం చూద్దాం, ఇంత బాగా తప్పిస్తున్నాడు ఏందా అనిపించింది. జ్ఞానవంతులకి ఇలాంటివన్నీ చూసినప్పుడు వాళ్ళకి ఆకలి కూడా వేయదు. స్వామివారు పరిస్థితి ఇంకా ఒక గంట అయినా తెల్లారి దాకా మీరు వినే ఆసక్తి ఉంటే మిమ్మల్ని ఆడవాళ్ళు లేవనేడు. కానీ ఆడవాళ్ళ పరిస్థితులు మనకి ఇంటి దగ్గర ఎంత అవసరం ఉంటుందో నాకు తెలుసు. కాబట్టి మీరందరూ ఎంతో కొంత ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అనుగ్రహం మీ అందరికీ కలగాలి. మా యొక్క గ్రామ దేవత అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరిపై కలగాలని భక్త మహాశయులు కోరుకుంటూ, మరి ముఖ్యంగా మీరందరూ ఒకళ్ళ పేర్లే చెప్పాము అనుకోవద్దు. మరి మట్టయ్య గారు వారికి వాళ్ళు ఫోన్ చేసి మమ్మల్ని ఆహ్వానించటం, వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళకి ఆ యొక్క భగవంతుడు కరుణా కటాక్షాలు ఉండాలి. గ్రామ ప్రజలు, గ్రామ భక్త మహాశయులు, మరి ఇక్కడ ఉన్న అంత యువత ఇప్పుడు దాకా గ్రామంలో అంటే ఒకళ్ళ పేరు చెప్పంగానే వీళ్ళదే అనుకోవద్దు. ఎందుకంటే నాకు ఆతృత భావన ఏంటంటే ఫోన్ చేసినప్పుడు వాళ్ళే కాబట్టి వాళ్ళ పేరు చెప్తాము, ఏమనుకోవద్దు. అందరికీ మీ అందరికీ మా యొక్క గ్రామ దేవత అద్దంకి నాంచారమ్మ తల్లి కరుణా కటాక్షాలు కలగాలి. మా ఆ యొక్క ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి ఆ యొక్క శ్రీమన్నారాయణ ఆశీస్సులు భోగభాగ్యాలు మీ అందరికీ పాడి పంటలు అన్నట్టు అందరికీ చక్కగా కలగాలని నిండైన మనసుతో కోరుకుంటూ, మరి ఈ ట్రస్ట్ సభ్యులు దేవాలయాన్ని నిర్మించడం అంటే గ్రామస్తులు అందరూ ఈ కులం ఆ కులం అనేది ఉండదు, అందరి చేతు పడితేనే దేవాలయం అయ్యేది. కాబట్టి గ్రామం అంతా సుభిక్షంగా ఉండాలి. ప్రత్యేకంగా మమ్మల్ని ఆహ్వానించిన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ గ్రామస్తులకు అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సరేమ్మా, అయిపోయింది. అమ్మ హనుమత్ రెడ్డి,
ఆయన వాళ్ళది కూడా
అందరూ కమిటీ సభ్యులు. వాస్తవానికి నేను చెప్పలేనమ్మా, ఎందుకంటే ఒకళ్ళ పేరు చెప్పటం మనసు, ఎందుకంటే చేసిన వాడికి రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి పేరేయటం వల్ల ఉపయోగం ఉంది, ఒకటి పేరేయటం వల్ల నష్టం ఉంది. పేరేస్తేనే ఆ పేరు చూసి వాళ్ళ పిల్లలు వాళ్ళు చేసిన దానికి చేస్తే తప్పేం లేదు, చేసిన పని చెప్పినా తప్పు లేదు. దాన్ని చూస్తే ఆదర్శంగా రేపు మన పేరు కూడా ఎత్తావు లక్ష ఇస్తాడు యాత్ర అని మన పిల్లలు అనుకుంటారు, అది ఆదర్శానికి ఉపయోగపడింది. ఇప్పుడు ఎట్లా నేను మనకేదో 2-3 పేర్లు తెలుసు అని చెబుతాం అనుకో, మిగతా వాళ్ళకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఒకటే చేసిన అది 3 సార్లు చెబుతాను అందరూ అనేనే.
అందుకని మనకు ఒకటే, స్వామి కింద మనంతా సేవకులం కాబట్టి స్వామివారి యొక్క కమిటీ తరపున ఒకటి కమిటీ అంటే ఒక 10 మంది ఉంటారు ముఖ్యంగా ముఖ్యమైన కుటుంబాలు. ఆ 10 మంది గ్రామం. రెండోది ఇదే నా పద్ధతి తప్ప నేను ఇంక అందరి పేర్లు చెప్పి ఇవన్నీ చేయాలంటే నేను పెద్దగా చేయలేను. అందుకే మా వాళ్ళకి వాళ్ళే చెబుతుంటారు, వాళ్ళకి ఇస్తుంటారు. ఇక ముఖ్యంగా అమ్మమ్మ మీరందరూ కూడా మహిళామ తల్లులు వచ్చి
తెచ్చారా మంత్రగారులు వచ్చిన?
అమ్మకి జీవితం మొత్తం ఆధ్యాత్మిక జీవితంతోనే కుటుంబంతో పాటు గడుపుతూ బ్రహ్మాండంగా చేసింది. మీకు ముఖ్యంగా ఏంటంటే ఆ సంస్కారాలు అనుభవం అలవాటు లేదు కాబట్టి గురువు అంటే చాలా ప్రాధాన్యం అమ్మ, మీకు తెలియదు. ఆ గురువు యొక్క అనుసరణ, వాళ్ళ మాటలు, వాళ్ళ జీవితంతో మనం మార్పు చెందుతాం కాబట్టి ఆ విధానంలో మీరందరూ కూడా ఎక్కువ రాగానే దీనికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతుల్ని మనం గుళ్ళో ప్రవచనం జరుగుతున్నప్పుడు ఇటు ఇటు తిరగకూడదు, మాట్లాడకూడదు, చాలా సైలెంట్గా ఉండాలి. ఏదైనా పని ఉంటే పక్కకి వెళ్ళి మాట్లాడుకోవాలి, అలా ఇలా ఉండాలి పద్ధతులన్నీ. అలాగే వచ్చిన ప్రతి మనిషి ముందు మూల విరాటకు నమస్కారం పెట్టుకొని ఇక్కడ కూర్చున్నటువంటి గురుస్థానానికి నిలబడి హృదయ స్థానంలో నమస్కారం పెట్టుకొని భక్తులందరికీ నమస్కారం పెట్టుకొని కూర్చోవాలి. ఇది సాంప్రదాయం. అందుకంటే ఈ సాంప్రదాయాలన్నీ మీకు ముందు ముందు చెప్పాలి. నేను ఒక్కసారి అన్నీ చెప్పినాను వామ్మ అనిపిస్తుంది. అంచెలంచెలుగా మనం పోవాలి, 1 by 1 చదువులాగా. అందుకంటే అమ్మవారికి మీరు అందరూ వచ్చి అందరూ ఒక నమస్కారం పెట్టుకోండి, ఏం అవసరం నమస్కారం పెట్టుకోండి. అమ్మవారి నిండైన మనసుతో ఆశీస్సులు ఇస్తారు. రేపు గురు పౌర్ణమి వాళ్ళ గురువు గారికి ప్రతినిధిగా ఉన్నది ఆశ్రమం. మరి అక్కడ వాళ్ళు మన స్వామివారి యొక్క సమాధి దగ్గర కార్యక్రమాలు అయినా జరుగుతున్నాయి కాబట్టి కొంతమంది మరి పెద్దలు వచ్చి ముఖ్యంగా మహిళామ తల్లులు నమస్కారం పెట్టుకొని మరి ఈ కార్యక్రమాన్ని కూడా మనం ముగించుకుందాం. ఏదైనా ఉంటే పాటలు పాడతారా బుజ్జి?
మంత్రగారులు ఏంది వాళ్ళకి మీ చేతిలో
రండి, ఇటు రండి, పాడండి, బాగా చక్కగా పాడుకోవాలి.
అంటే ఆడవాళ్ళు కదా, నువ్వు బాగుంటుంది.
మీరు భయపడాల్సిన పని లేదు,
ఆడవాళ్ళు అంటే మొత్తం ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఇస్తారు.
అయ్యి వాళ్ళ దగ్గర ఉన్నట్టున్నా కార్డులు.
ఓ బుజ్జి రండమ్మా, పాడతారా?
అదే తెమ్మన్నాను, వాళ్ళ దగ్గర ఉంది సంచి.
పాడుతుండండి. అంటే మీకు ఒక్కసారే రాదు, కొంచెం భయం భయంగా బిడియంగా అనిపిస్తుంటుంది. వాళ్ళ సెల్లో మంచి అవకాశాలు ఉన్నాయి నేర్చుకోవడానికి. మీరు సహకరిస్తే ఏముంది, 6 మంది పంతులను పెట్టి ఒక 6 నెలలు కనుక ఇక్కడ కూర్చుంటే మంచి వ్యక్తులను మనం తయారు చేయొచ్చు, నేర్చుకోవచ్చు.
అటు కూడా పెట్టుకో.
తీరుకుంటే పాడండి, లేదంటే మరి మంగళారతి ఇవ్వమంటే మంగళారతి ఇద్దామండి. కార్యక్రమం పూర్ణాహుతి చేయమంటే చేస్తాం. మరి శాంతి మంత్రం చెప్పమంటే చెబుతా.